వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. శనివారం నాడు ఏ విధంగా అంటే మనకి శనివారం పూట ఏ విధంగా ఆ రోజు వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది అనేది మనకి ఇక్కడ చూద్దాం.
మళ్ళీ పెద్దమ్మ ఏదో తగ్గించేస్తుంది పెద్దమ్మ మళ్ళీ
ముఖ్యంగా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి మనం ప్రతిరోజు కూడా దీనికి సంబంధించి డిస్కషన్ అయితే చేసుకుంటాం కదా.
నేను జాగ్రత్త అక్కడ నువ్వు డబ్బాలు పడేసి
అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకి దక్షిణ భారతదేశంలోని కేరళ, తమిళనాడు ఏరియాలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. సో ఇది మనకి ఆదివారం సాయంత్రం అర్ధరాత్రి సోమవారం స్టార్టింగ్లో దీని ప్రభావం అయితే మనకి తెలంగాణ మీద అయితే విపరీతంగా పడబోతుంది. అదేవిధంగా ఏపీ మీద కూడా పడబోతుంది అనమాట. అయితే మనకి శనివారం కూడా శనివారం పూట మనకి ఎలా ఉండబోతుందని చూసుకుంటే అతి భయంకరమైన ఎల్నీనో ఎఫెక్ట్ అయితే రెండు రాష్ట్రాల మీద అయితే ఉందన్నమాట.
ఆ పార్సల్
ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అతి భయంకరమైన ఎండలు అయితే కాస్తాయి. ముఖ్యంగా వడదెబ్బలు అనమాట. ఉత్తర తెలంగాణలో చూసుకుంటే అతి భయంకరమైన వడదెబ్బలు అయితే తగులుతాయని చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో అతి భయంకరమైన ఎండలు మొత్తం నలభై మూడున్నర డిగ్రీలు ఆల్రెడీ చేరుకోవడం జరిగింది. సో నలభై మూడున్నర నుంచి పట్టుకుని నలభై మూడు పాయింట్ అంటే నలభై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత అయితే నమోదే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట.
పెద్దమ్మ అడుగు కొంచెం అడుగుతుందా డబ్బా కనిపించలేదు. అలా.
సో ఈ విధంగా విపరీతమైన ఇక్కడ వడదెబ్బలు తగిలే అవకాశం అయితే ఉంది మనకి శనివారం నాడు వెదర్ రిపోర్ట్. ఆ తర్వాత మనకి కొంతవరకు చల్లబడుతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
ఉన్నాయి చూడు.